హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 8th class geography new syllabus నుండి సెకండ్ లెసన్ భూమి, నేల, నీరు, సహజ వృక్ష సంపద, వన్యప్రాణులు. ఈ లెసన్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా, ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మీరు అందరూ చెప్పే మాటే నేను కూడా చెప్తున్నాను. సో మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి.
టాంజానియా దేశం ఏ ఖండంలో ఉంది? ఆఫ్రికా. భూమి ఉపరితలంపై మొత్తం వైశాల్యంలో భూమి లేదా నేల శాతం 30%. ప్రపంచంలో 90% జనాభాలో కేవలం ఎంత శాతం భూభాగంలో నివసిస్తున్నారు? 30%. వ్యవసాయానికి అనుకూలమైన భూములు మైదానాలు మరియు నదీ లోయలు. భూమిని వ్యవసాయం, గనుల త్రవ్వకం, అడవుల పెంపకం, గృహ నిర్మాణం, రోడ్డు, పరిశ్రమల స్థాపన మొదలగు అనేక రకాల ప్రయోజనం కోసం ఉపయోగించేదాన్ని ఏమంటారు? భూ వినియోగం. క్రింది వానిలో భౌతిక కారకం నేల, వాతావరణం, స్థలాకృతి, నీటి లభ్యత, ఖనిజాలు. క్రింది వానిలో భూ వినియోగాన్ని నిర్ణయించుట ప్రధాన పాత్ర పోషించేవి నేల, వాతావరణం, సాంకేతికత, స్థలాకృతి, నీటి లభ్యత, ఖనిజాలు, జనాభా. భూమిని దాని యాజమాన్యం ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? 2. ఒకటి ప్రైవేట్ భూమి, 2 ప్రభుత్వ భూమి. ఉమ్మడి వనరులు అని వేటిని పిలుస్తారు? ప్రభుత్వ భూములను. పర్యావరణ క్షీణతకు గల కారణాలు భూమి క్షీణత, కొండచర్యలు విరిగిపడడం, నేలకోత, ఎడారీకరణ. భూ వనరులను సంరక్షించుకోవడానికి చేపట్టవలసిన చర్యలు అడవుల పెంపకం, భూసేకరణ, రసాయన ఎరువులు, పురుగుమందుల వాడకాన్ని నియంత్రించడం, పశువులని అతిగా మేపడాన్ని తగ్గించడం. భూమి ఉపరితలంపై కప్పబడి ఉన్న సన్నటి మట్టి పొరను ఏమంటారు? నేల లేదా మృత్తిక. నేలకు సంబంధించి క్రింది వానిలో సరైనది. భూస్వరూపాలు నేలల రకాలను నిర్ణయిస్తాయి. భూమితో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. ఇది శిలా శైథిల్యం అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. నేలలు వీటి వలన ఏర్పడతాయి: సేంద్రియ పదార్థాలు, ఖనిజాలు, రూపాంతర శిలలు. వాతావరణంలోని మార్పుల వలన జంతువులు, మొక్కలు, మానవ చర్యల ఫలితంగా రాళ్ళు బలహీనమై పగిలిపోయి మట్టిగా మారే ప్రక్రియనేమంటారు? శిలా శైథిల్యం. భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాల్లో రాళ్ళు, మట్టి కలిసిన భాగాలు అకస్మాత్తుగా విరిగిపడడాన్ని ఏమని చెప్పవచ్చు? కొండ చర్యలు విరిగిపడటం.
కొండచర్యలు తరచుగా ఏ సమయంలో ఏర్పడతాయి? భూకంపాలు, వరదలు, అగ్నిపర్వత విస్ఫోటనం. హిమాచల్ ప్రదేశ్లోని కిన్నార్ జిల్లాలో కొండచర్యలు విరిగిపడటం వల్ల ఎన్ని మీటర్ల విస్తీర్ణం గల పాత హిందుస్థాన్ టిబెట్ రోడ్డు 22వ నంబరు జాతీయ రహదారి దెబ్బతిన్నాయి? 200 మీటర్లు. పాంజీ గ్రామం ఏ రాష్ట్రంలో కలదు? హిమాచల్ ప్రదేశ్. నేలలు ఏర్పడటానికి ప్రధాన కారణాలు మృతాశిలల స్వభావం, వాతావరణం. నేలపొర మందాన్ని నిర్ణయించేది కాలం. ఉష్ణోగ్రత, వర్షపాతం, శైథిల్యం రేటును హ్యూమస్ నిర్మాణాన్ని ప్రభావితం చేసేవి వాతావరణం. నేల నిర్మాణాన్ని ప్రభావితం చేసే అంశాలు కాలం, భౌగోళిక స్వరూపం, మాతృశిల, వాతావరణం, వృక్ష జంతు జీవావరణం. రంగు, రూపం, రసాయన లక్షణాలు, ఖనిజ పదార్థాలను నిర్ణయించేది మాతృశిల. మృత్తిక లేదా నేల క్షీణతకు ఉదాహరణలు అటవీ నిర్మూలన, రసాయన ఎరువులు, వరదలు, కొండచర్యలు. మృత్తిక లేదా నేలలు సంరక్షించే పద్ధతులు mulching, contour barriers, rock dam, terrace farming, అంతర పంటలు, షెల్టర్ బెల్ట్స్. కొండ పైభాగం నుండి వచ్చే నీటి ప్రవాహాన్ని తగ్గించేది రాక్ డ్యామ్. మల్చింగ్ డాష్ నేలలోని తేమను పట్టి ఉంచుతుంది. నీటి ప్రవాహాలకు నేల కొట్టుకుపోకుండా కాపాడుతుంది అంతర పంటలు. కోస్తా పొడి ప్రాంతాలలో గాలుల ఉధృతిని తగ్గించి తద్వారా నేలల సంరక్షణ కోసం మొక్కలను వరుసగా గట్లపై పెంచే విధానం షెల్టర్ బెల్ట్స్. భూమి ఉపరితలంపై ఎన్నవ వంతు నీటిచే కప్పబడి ఉంది? 3/4 వంతు. భూమిని నీటి గ్రహం అని పిలుస్తారు. 1975వ సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగం 3850 క్యూబిక్ కిలోమీటర్ పర్ ఇయర్. 1975వ సంవత్సరంలో ఒక మనిషి యొక్క సగటు నీటి వినియోగం 3850 క్యూబిక్ కిలోమీటర్ పర్ ఇయర్ అయితే 2000 సంవత్సరం నాటికి 6000 క్యూబిక్ కిలోమీటర్ పర్ ఇయర్కి పెరిగింది. భూమిపై మంచినీటి శాతం 2.7%. అంటార్క్టికా, గ్రీన్లాండ్ పర్వత ప్రాంతాల్లో మంచు పలకలు హిమానీ నదుల రూపంలో ఉండే నీటి శాతం 70%. మానవ వినియోగానికి అందుబాటులో ఉన్న మంచినీటి శాతం 1% మాత్రమే. బొట్టు బొట్టుగా కారే ఒక నీటి కుళాయిల వల్ల సంవత్సరానికి వృధా అయ్యే నీరు 1200 లీటర్లు. భూమిపై గల నీరు బాష్పీభవనం, అవపాతం, ఉపరితల ప్రవాహం అనే ప్రక్రియ ద్వారా తిరిగి భూమిని చేరుకుంటూ ఉంటే ఏమని పిలుస్తారు? నీటి చక్రం. ముఖ్యమైన పునరుత్పాదక సహజ వనరు నీరు. ఎన్ని సంవత్సరాలకు పూర్వమే మహాసముద్రాల నుండి జీవం ఉద్భవించింది? 350 మిలియన్ల సంవత్సరాలకు పూర్వమే మహాసముద్రాల నుండి జీవం ఉద్భవించింది.
ఏ ప్రాంతంలోని జనాభా నీటి మార్కెట్లలో నీటిని కొనుగోలు చేస్తారు? సౌరాష్ట్ర ప్రాంతంలోని అమ్రేలీలో ఉన్న 1,25,000 మంది నీటి మార్కెట్లో నీటిని కొనుగోలు చేస్తున్నారు. మంచినీటి కొరతను ఎదుర్కొంటున్న దేశాలు. నేను ఎగ్జామ్లో అయితే మంచినీటి కొరతను ఎదుర్కొంటున్న దేశాల్లో లేనిది ఏంటని అడిగాను. ఇక్కడైతే మంచినీటి కొరతను ఎదుర్కొంటున్న దేశాలు ఆఫ్రికా, పశ్చిమ దక్షిణాసియా, పశ్చిమ యుఎస్ఏ, వాయవ్య మెక్సికో, ఆస్ట్రేలియా, దక్షిణ అమెరికా. ఇవన్నీ మంచినీటి కొరతను ఎదుర్కొంటున్న దేశాలు. 2 గంటల పాటు కురిసిన వర్షం వల్ల ఒకేసారి ఎన్ని లీటర్ల నీటిని పొదుపు చేయవచ్చు? 8,000 లీటర్లు. జీవవర్ణంలోని ప్రాణులన్నీ పరస్పరం సంబంధం కలిగి ఒకదానిపై మరొకటి ఆధారపడి జీవిస్తూ ఉంటే దాన్ని ఏమంటారు? పర్యావరణ వ్యవస్థ. ఈ క్రింది ఏ ప్రాంతాల్లో వెదురు ఎక్కువగా పెరుగుతుంది? తూర్పు ఈశాన్య భారతదేశం. పట్టుని ఈ తోటల్లో పెరిగే పట్టు పురుగుల నుండి సేకరిస్తారు. మల్బరీ తోటల్లో పెరిగే పట్టు పురుగుల నుండి పట్టుని సేకరిస్తారు. నీరు ఎక్కువగా ఆవిరయ్యే ఉష్ణ ప్రాంతాల్లో ఉపయోగకరంగా ఉండే పద్ధతి బిందు సేద్యం లేదా డ్రిప్ ఇరిగేషన్. ప్రపంచంలో వర్షపాతం మధ్యస్థంగా ఉండే ప్రాంతాల్లో పెరిగే వృక్షాలు పొట్టి వృక్షాలు మరియు గడ్డి భూములు. డైక్లోఫెనాక్ మందు వల్ల చనిపోయిన పశువులను తిన్న రాబందులు ఏ వ్యాధికి గురై చనిపోతున్నాయి? కిడ్నీ వ్యాధికి. మన దేశంలో పశువులకు నొప్పి కోసం వాడే మందు డైక్లోఫెనాక్, హైబ్రోఫెన్ లేదా ఆస్ప్రిన్. చనిపోయిన జంతువులను తిని పర్యావరణాన్ని శుద్ధి చేసే ఆరోగ్య కార్యకర్తలు రాబందులు. పుష్పాల పరాగ సంపర్కంలో సహాయం చేసే కీటకాలు తేనెటీగలు. ధ్రువ ప్రాంతాల్లో గల టండ్రాలలో పెరిగే మొక్కలు నాచు మరియు లైకెన్. అంతరించిపోతున్న జంతువులు ఏనుగు, కృష్ణజింక, మొసలి, ఖడ్గమృగం, చిరుత, నెమలి, పులి, సింహం, ఆస్ట్రిచ్. వీటిని ఏర్పాటు చేయటం ద్వారా మన సహజ వృక్ష సంపదను, వన్యప్రాణులను కాపాడుకోవచ్చు. జాతీయ పార్కులు, వన్యప్రాణుల అభయారణ్యాలు, జీవావరణ కేంద్రాలు. భారతదేశంలోని ఏ జంతువులను చంపడం చట్టరీత్యా నేరం? సింహాలు, పులులు, కృష్ణజింకలు, నెమళ్ళు. దాదాపు 5,000 రకాల వన్యప్రాణులు, 28,000 వృక్ష జాతులను కాపాడడం దీని లక్ష్యం. CITES విస్తరించగా convention on international trade in endangered species. CITES ముఖ్య ఉద్దేశం అంతర్జాతీయ వ్యాపారం వలన వన్యప్రాణులు, వృక్షజాతుల ఉనికికి ఎలాంటి ప్రమాదం ఏర్పడకూడదు. ఏటవాలు ప్రాంతాల్లో నేలకోతను తగ్గించడానికి క్రింది వాటిలో సరైన పద్ధతి టెర్రస్ సాగు. ఇంతే టీచర్స్.
మీ లైక్ అండ్ కామెంట్ అనేవి నాకు ఫుల్ ఎంకరేజ్ అయితే చేస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో అండ్ మీ లైక్ అండ్ కామెంట్తో కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.